Hello everyone, welcome back to my channel. ఈరోజు నేను gongura నిల్వ పచ్చడి ఎలా చేయాలనేది సింపుల్ ప్రాసెస్లో చూపిస్తాను. నేను చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్ ఇది. అండ్ నిల్వ పచ్చడి ప్లస్ మనం అప్పటికప్పుడు తినాలంటే ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది అది కూడా నేను చూపిస్తాను రెండు రకాలుగా. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దండి, లాస్ట్ వరకు చూడండి. అండ్ కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేను 2 gongura కట్టలు తీసుకున్నానండి. ఇవి కొంచెం పెద్ద సైజులోనే ఉన్నాయి కాబట్టి నేను 2 కట్టలు తీసుకున్నాను. ఇవన్నీ ఆకులన్నీ వలిచేసి మనము పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆకులన్నీ కూడా 2-3 సార్లు మట్టి అంతా పోయేలాగా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తొడిమలు కూడా ఉండకూడదండి, ఆకులు ఉంటే చాలు. నెక్స్ట్ కడాయిలో ఒక 2 స్పూన్ల మెంతులు వేసుకోండి. ఆ మెంతులు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత అందులోకి ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. అది కూడా కొద్దిగా వేగిన తర్వాత ఇదంతా స్లిమ్లోనే చేసుకోండి. సిమ్లో పెట్టుకుంటే మాడిపోకుండా ఉంటాయి ఇవన్నీ. ఈ జీలకర్ర కూడా కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఒక స్పూను ఆవాలు వేసుకొని ఇది కూడా కొంచెం చిటపటమనేంత వరకు వేయించేసుకోండి. మామూలుగా నిలవ పచ్చడికి మెంతులు ప్లస్ ఆవాలు మాత్రమే వేస్తారు. నేను జీలకర్ర కూడా వేస్తున్నాను, టేస్ట్ బాగుంటుంది. ఇదంతా వేయించిన తర్వాత ఒక ప్లేట్లో పక్కన తీసేసుకోండి. ఇది బాగా చల్లారిన తర్వాత మనము మిక్సీ జార్లోకి మనం వేయించుకున్న దినుసులన్నీ వేసుకొని ఇందులోకి 2 లేదా 3 చిన్న స్పూన్లతో ఉప్పు, రుచికి సరిపడినంత కారం, మనం ఎంత కారం తింటామో దాన్ని బట్టి కారం వేసుకొని మెత్తని పౌడర్ చేసుకుందాం. దీంట్లోకి ఇలా ఫైన్ పౌడర్ లాగా చేసేసుకొని ఇప్పుడు మనం ఈ జార్ని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ మనము ఒక బాండ్లీ వేసుకొని ఆయిల్ వేసుకొని హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువే వేసుకోండి, బాగుంటుంది. పచ్చళ్ళకి నూనె ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది, ఎక్కువ రోజు నిల్వ ఉంటుంది కూడా. ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం కడిగి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ gonguraని డైరెక్ట్గా వేసేయండి దాంట్లోకి. మొత్తం gongura నేను తీసుకున్న 2 కట్టలకి ఈ బాండ్లీ నిండా వచ్చింది. బట్ ఉడికిన తర్వాత గట్టిగా కొడితే 3-4 చెంచాలు కూడా కాదు ఈ పచ్చడి. ఆకురకున్న స్పెషాలిటీ అదే అనుకుంటాను. సగానికి సగం మొత్తం తగ్గిపోతుంది. ఈ gonguraతో శనగిత్తనాలు కూడా వేసి పచ్చడి చేస్తారు. మా మమ్మీ చాలా బాగా చేస్తుంది. దాని రెసిపీ నాకు అంతగా తెలియదు కాబట్టి నేను చేయలేదు. నేను ఇలా నిలవ పచ్చడి చేసుకొని పెట్టుకుంటే ఒక 1 మంత్ బాగుంటుంది కదా అని నేను ఇలా చేస్తున్నాను. ఇప్పుడు మనం ఈ ఆయిల్లో వాటర్ అనేది ఏం వేయకుండా డైరెక్ట్గా ఈ ఆకుకూర వేసుకొని మొత్తం బాగా మెత్తగా వేయించేసుకోవాలి. మొత్తం సిమ్లోనే చేసుకోండి. ఫుల్ హై ఫ్లేమ్లో పెట్టుకుంటే అడుగు అంటిపోతూ ఉంటుంది, పచ్చి వాసన అయితే ఉంటుంది కానీ మెత్తగా అయినట్టే అనిపిస్తుంది మనకి. కాబట్టి సిమ్లో పెట్టుకొని ఒక 10 to 15 minutes పడుతుంది మనకి మెత్తగా ఇది ఆకుకూర అంతా మెత్తగా ఉడికిపోయి మనం వేసుకున్న ఆయిల్ అంతా సపరేట్ అయినట్టు అనిపిస్తుంది.
అప్పుడు మనకి gongura అనేది పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు అర్థము. చూడండి, మొత్తం మెత్తగా అయింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం ఆల్రెడీ రుబ్బి పెట్టుకున్నాం కదండి, ఆ పౌడర్ని వేసేసుకుందాము. వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి, ఎక్కడ ఉండలు లేకోకుండా. మీరు కావాలనుకుంటే ఈ పౌడర్లోకి ఈ gongura కూడా చల్లారిన తర్వాత వేసి మిక్సీ పట్టుకోవచ్చు. బట్ మిక్సీలో పట్టుకుంటే చాలా రోజులు ఉండదు అని నా అభిప్రాయము. సో అందుకే నేను ఈ ఆయిల్లోనే మొత్తం మెత్తగా అయ్యే వరకు వేయించుకున్నాను. మీరు కూడా అలాగే చేసుకోండి, చాలా రోజులు ఉంటుంది. ఇప్పుడు ఈ పౌడర్ అంతా బాగా మిక్స్ చేసేసుకున్నాం కదండి, మన gongura నిల్వ పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఇది చల్లారిన తర్వాత ఒక బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 నుంచి 2 మంత్స్ వరకు బాగా ఉంటుంది. ఇది డైరెక్ట్గా చల్లారిన తర్వాత మనం బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2 మంత్స్ ఉంటుంది అంటున్నాం కదా. మనం అప్పటికప్పుడు తినాలనుకుంటే మీరు కావాలంటే తాలింపు కూడా ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి తాలింపు కూడా పెట్టుకున్నా బాగుంటుంది. ఇప్పుడు నేను ఇది ఇప్పటికిప్పుడు తినాలనుకుంటే నేను ఎలా తింటానంటే, ఇప్పుడు కొద్దిగా నాకు కావాల్సినంత పచ్చడి పక్కన తీసుకొని దీనికి ఉల్లిపాయలు యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలోకి తింటే సూపర్గా ఉంటుంది. నాకైతే అలాగే ఇష్టము. ఆయిల్ ఆల్రెడీ నేను ఎక్కువ వేసే చేశాను కాబట్టి నేను తాలింపు అయితే వేయలేదు. మీకు నచ్చితే తాలింపు వేసుకోండి, బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసుకొని please subscribe to my channel.